ఎన్ని రోజులుగా చెప్తా ఉంటే అట్లా నిండిపోతా లారీ లారీలుగా ఉంటది. ఈడ ఫోన్ చేస్తే ఎవరు రారు, ఎత్తమంటే ఎత్తరు. ఇళ్ళ చెత్తలో వాళ్ళ ఇంట్లో మాత్రం ఎత్తుకుపోతారు, మా ఇళ్ళ చెత్తలు ఎత్తుకుని ఎవరు వచ్చినా ఆ పక్క ఎత్తుతారు చెత్త, ఈ పక్క అంతా ఆ పక్క వాళ్ళు వస్తారు, ఈ పక్క వాళ్ళు వస్తారు. మేమంతా అట్టే పెట్టుకోవాలి చెత్తలు ఇళ్ళల్లా.
అదే కదా.
అదే అంగడి. ఈ రోడ్డు చూడు ఎట్లున్నది, ఈ రోడ్డు వల్ల మాకు ఎంత ఇబ్బందిగా ఉన్నది తెలుసా? అడిగినామంటే ఎవరు సమాధానం చెప్పనట్టు ఉన్నారు. కనీసం ఎవరన్నా ఎవరికి ఏం చెప్పాలో కూడా తెలియదు, ఎవరిని ఏమడిగినా సమాధానం చెప్పరు. మేము ఎవరికి అడుగు చెప్పాలి అలాంటప్పుడు?
ఓట్లు వాళ్ళకే సత్తా ఉంటాయి.
ఓట్లు మేము వాళ్ళకి వేస్తుంటే పోయి కొట్లాడుంటాం, వాళ్ళకి వేయలేదు కాబట్టి కొట్లాడుకుంటూ గమ్మున ఉన్నాం ఈడ.
మాకన్నా చెప్పిన కొట్లాడతాం.
అందుకే కదా మేమే కొట్లాడుకుంటున్నాం ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాబట్టి ఈడ.
మొత్తం ఎంత డెడ్ ఎండ్ వరకు అట్లే, లాస్ట్ దాకా అట్లే.
సరిగా అసలు బండి ఆడ పార్కింగ్ లేదు, బండి పెట్టేదానికి లేదు.
పార్క్ పక్క నర్సరీ ఉంది.
అంటే సిపిఆర్ వెనకాల, ఆ వెనకాల ఆ బిట్టేసాం కదా రోడ్డు,
కనీసం బండి నిలబెడితే బండి ఎత్తుంటారు. అప్పుడు మేము ఏం చేసుకోవాలి ఈడ?
అది వేసాము, అది చిన్నది వచ్చాము, ఇది వదిలేయండి.
పోయి పోయి 44 అట్ట కలుస్తుంది, దానికి
టేప్ రికార్డ్ ఆన్ చేసి ఆపే పని
ఆటో
కలుస్తుంది, ఆ బిట్టు కలుస్తుంది.
అని కాదు, కనీసం ఎవరైనా ఏసి ఇదంటే పర్వాలేదు.
ఇప్పుడు వినేటప్పుడు చెప్పాలి.
ఇక్కడ మాకు షాప్ పెట్టుకున్నాం సార్, మేము ఎట్లా పెట్టుకోవాలి, ఏం చేయాలి? బండి నిలబెడితే బండి లేదంటే ఆర్న ఓని ఆర్న కొడతారు, మేము ఎట్లా చేయాలి?
ఈ టిఫిన్ షాప్ వచ్చే వాళ్ళు కూడా
టిఫిన్ షాప్ వచ్చే వాళ్ళు పోయే వాళ్ళంతా ఆర్న కొడతారు. ఇక్కడ కనీసం నిలబడిన కూడా కాదు, అట్లా ఉంటుంది మాకు. అడిగితే ఎవరు సమాధానం చెప్పరు. ఇక్కడ ఎవరు చెప్పాలంటే ఎవరు ఏం సమాధానం తీసుకొని ఉన్నారు ఇక్కడ? ఎవరిని అడిగినా ఓ కాంటాక్ట్ లేరు, కాంటాక్ట్ ఎన్ని రోజులు ఉన్నాడు? ఇప్పుడు ఒకరు లేనప్పుడు ఇంకొకరు ఎవరైనా తీసుకుంటారు కదా, ఎవరు కూడా చెప్పి చేయాలి కదా. ఇప్పుడు వదిలేస్తే ఎట్లా? ఫ్యామిలీలు ఇన్ని ఫ్యామిలీలు ఇక్కడ ఇంత పోస్తారు, గబ్బెత్తి పురుగులతో కూడా వస్తా ఉంటాయి ఇళ్లలో.
ఏమైనా ఇప్పుడు నేను డిప్యూటీ మేయర్గా ఉంటే నేను 5 నిమిషాల్లో చేసి ఉంటాను ఈ పని.
అట్లా కాదు, అంటే మేము ఎవరికి పోయి చెప్పాలి, ఎట్లా చేయాలి మేము?
ఇప్పుడు నేను ఓడిపోయినోడిని,
హలో,
అట్లా అనొద్దు సార్, అట్లా అన్నీ అనొద్దు.
నాకు చెప్పడం మూలంగా నాకు
నెక్స్ట్ వచ్చాడు మీరు, అంటే మీరు వచ్చింటే మాకు హెల్ప్, మీకు చాలా హ్యాపీగా
కొంచెం
నేను అందుకే వచ్చాను.
ఉంటుంది. మేము
వెళ్తాను, నేను 20 నిమిషాలు వెళ్ళిపోతున్నాడు.
నేను గెలిచుంటే గ్యారంటీ చేయించుండేవాడిని నేను.
మీరు కానీ ఉండింటే ఇప్పుడు మేము ఇంత బాధపడి ఉంటాం ఈడ.
నేను ఫోన్ చేస్తాను,
వెంటనే మీకు చెప్పుంటాం వచ్చి మేము ఇలాగా.
నేను ఫోన్ చేస్తాను, పర్సనల్ ఫోన్ చేస్తాను.
మేము ఇప్పుడు మేమే మీకు నేరుగా వచ్చింటాం. ఇప్పుడు మేము ఎవరు చెప్పాలో తెలియదు. ఇప్పుడు మీరంటే మేము మీకు నేరుగా వచ్చాను, మాకు ఇది నా ప్రాబ్లం వచ్చి చేయండి అంటే మీకడే చెప్పుంటాం మేము. ఇప్పుడు మేము ఎవరు చెప్పలేక మేము ఇంత బాధపడుతున్నాం ఈడ. ఏంటి ఇప్పుడు అన్నా ఏదవుతే ఎంత కాలువలు ఆడుండే కాలువలో చెత్త.